గాజాలో మరణహోమం కొనసాగుతోంది. మరణాల సంఖ్య 66,000 దాటేసింది. ప్రపంచ దేశాలు ఎంత వ్యతిరేకిస్తున్నా గాజాపై దాడులకు ఆపడం లేదు. హమాస్ను తుదిముట్టించేంత వరకు యుద్ధం విరమించేది లేదని చెబుతోంది ఇజ్రాయెల్. ఇక పశ్చిమ దేశాలు పాలస్తీనా రాజ్య ఏర్పాటుకు అంగీకరించడాన్ని తప్పుబడుతున్నాయి ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు. మరోవైపు ఎలాగైనా యుద్ధాన్ని ఆపి తీరాలని కంకణం కట్టుకున్నారు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. ఇందుకోసం 21 అంశాల ఫార్ములాను సిద్ధం చేసింది అమెరికా. ఇందులో కొన్ని పాలస్తీనాకు అనుకూలంగా ఉన్నాయి. ఇజ్రాయెల్ దీన్ని ఏ మేరకు ఆమోదిస్తుందన్నది అనుమానమే.
అంతర్జాతీయంగా ఎన్ని విమర్శలు వస్తున్నా గాజాపై దాడులకు ఏమాత్రం ఆపడం లేదు ఇజ్రాయెల్. హమాస్ను పూర్తిగా నిర్మూలించడంతో పాటు బందీలుగా ఉన్న తమ దేశస్థులను విడిపించడమే లక్ష్యం అంటూ ముందుకు దూసుకుపోతుంది. ఈ క్రమంలో గాజా వ్యాప్తంగా ఇజ్రాయెల్ ఆర్మీ చేపట్టిన వైమానిక దాడులు, కాల్పులు మరింతగా పెంచేసింది. ఉత్తర, సెంట్రల్ గాజాపై ఈ దాడులు కొనసాగాయి. గత 3 రోజులుగా కొనసాగుతున్న దాడుల్లో కనీసం 70 మంది పాలస్తీయన్లు ప్రాణాలు కోల్పోయారు. వీరిలో సగం మంది మహిళలు, చిన్నారులే ఉన్నారు. మృతుల్లో కనీసం 36 మంది గాజా నగరంలో ఉన్నారని చెప్తున్నారు. నుసైరత్ శరణార్థి శిబిరంలోని ఓ నివాసంపై జరిగిన దాడిలో కుటుంబంలోని 9 మంది చనిపోయారు. టుఫాలో జరిగిన దాడిలో 11 మంది, షెటీ శరణార్థి శిబిరంపై జరిగిన దాడిలో 4 ప్రాణాలు కోల్పోయారు. ఇక గాజాలోని వేర్వేరు చోట్ల ఆహార పంపిణీ కేంద్రాల వద్దకు వచ్చిన వారిపై ఇజ్రాయెల్ ఆర్మీ జరిపిన కాల్పుల్లో 6 పాలస్తీయన్లు మృత్యువాత పడ్డారు. దాదాపు 2 ఏళ్లుగా కొనసాగుతున్న ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం కారణంగా గాజాలో మృతుల సంఖ్య 66,000 దాటింది. మరో 1.68 లక్షల మంది గాయపడ్డారని స్థానిక ఆరోగ్య శాఖ వెల్లడించింది. మృతుల్లో దాదాపు సగం మంది మహిళలు, చిన్నారులేనని అంచనా వేసింది. అయితే మొత్తం మృతుల సంఖ్యలో సామాన్య పౌరులు, యుద్ధంలో పాల్గొన్న వారు ఎంతమంది ఉన్నారనే విషయంపై స్పష్టత ఇవ్వలేదు. శిథిలాల కింద వేలాది మంది చిక్కుకున్నట్లు చెబుతున్నారు. 2023 అక్టోబర్ 7న ఇజ్రాయెల్పై హమాస్ ఉగ్రవాదులు మెరుపు దాడులకు పాల్పడిన విషయం తెలిసిందే. దీనికి ప్రతీకారంగా హమాస్ నెట్వర్క్ అంతమే లక్ష్యంగా గాజాపై విరుచుకుపడుతోంది ఇజ్రాయెల్. ఫలితంగా గాజా జనాభాలో దాదాపు 90% మంది నిరాశ్రయులుగా మారారు. మరణాలతో పాటు పెద్ద ఎత్తున విధ్వంసం, మానవతా సంక్షోభం, కరువుతో పరిస్థితులు మరింత దుర్భరంగా మారాయి. కొన్ని రోజులుగా గాజా సిటీ లక్ష్యంగా ఇజ్రాయెల్ తన దాడులను ముమ్మరం చేసింది. గాజా నగరాన్ని పూర్తిగా ఆక్రమించేందుకు భారీగా సైన్యాన్ని రంగంలోకి దించిన ఇజ్రాయెల్ అక్కడి నుంచి వెంటనే ఖాళీ చేయమంటూ హెచ్చరికలు చేస్తోంది.